Tech Institution. So guys, December 24న క్రిస్మస్ బంపర్ ఆఫర్ అనేది నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. Tally Prime 5.1 latest version online new batch అనేది డిసెంబర్ 24వ తారీఖున స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైతే కామర్స్ స్టూడెంట్స్ అయినా, నాన్ కామర్స్ స్టూడెంట్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా టాలీ ప్రైమ్ కోర్స్ నేర్చుకొని లైవ్ అకౌంట్స్ మెయింటైన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో 100% జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే like Tally ISO certification, live recording sessions, Tally soft copy materials, fresher resume and experience resume, job assistance అనేది నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ క్లాసెస్లో ఎవరైతే మిస్ చేస్తున్నారో వారు ఈ యొక్క క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. సో ఇక్కడ లాస్ట్ క్లాసెస్ మనమంతా 7,000 అలా మనము సబ్జెక్ట్ తీసేసుకొని సబ్జెక్ట్ అనేది నేర్పించడం జరిగింది. చాలామంది సార్ ఆఫర్ ఉంటే పెట్టండి సార్ అని అడుగుతూ ఉన్నారు. అందుకోసం క్రిస్మస్ వచ్చింది, అందుకోసం నేను మీకు ఒక ఆఫర్ ఇస్తున్నాను. 10,000 to 15,000 charge చేసే కంటెంట్ ఏదైతే ఉంటుందో మనం ఆన్లైన్ ద్వారా just for material and certification cost 3,500కే మనం కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే Tally Prime full fledged course నేర్చుకొని మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసుకోవాలి అనే ఉద్దేశం ఉన్నట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో ఇన్ టైంలో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ only material and certification cost మాత్రమే 3,500 ఛార్జ్ చేయాల్సి వస్తుంది. రిమైనింగ్ టోటల్ కోర్స్ ఫీజు అంతా కూడా జీరో ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనము సబ్జెక్ట్ కంటెంట్ ఏమి ఇస్తాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. యా, సో ఇప్పుడు ఎవరైతే మార్కెట్లో స్టూడెంట్స్ టాలీ ERP 9 నేర్చుకుంటూ ఉంటే మోసపోతున్నారని అర్థం. Present Tally Prime 5.1 latest version అంటే తర్వాత కంటెంట్ ఇండెక్స్ ఏం నేర్పిస్తారనేది కూడా తెలుసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇక్కడ సబ్జెక్ట్తో పాటు టెక్నికల్ పాయింట్స్, జాబ్ అసిస్టెన్స్ అనేది కూడా Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, లైవ్లో మీ యొక్క డౌట్స్ క్లియర్ చేసుకోవాలనుకున్నా, లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలనుకున్నా మీరు ఈ యొక్క బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. సో టైమింగ్ 8 PM to 9 PM ఉంటుంది. Timing 8 PM to 9 PM. December 24వ తారీఖున 8 PM to 9 PM daily 1 hour ఉంటుంది. కోర్స్ డ్యూరేషన్ ఓన్లీ 30 డేస్ మాత్రమే ఉంటుంది. ఓన్లీ 30 డేస్ మాత్రమే. Basic to advance level training అనేది ప్రొవైడ్ చేస్తాను. ఈ 30 డేస్ లోపల బిఫోర్కి ఆఫర్కి మీరే డిఫరెన్స్ ఏంటో చూస్తారు. అంత డెప్త్ కంటెంట్తో, రియల్ టైమ్ సినారియోస్తో, రియల్ టైమ్ ఇన్వాయిసెస్తో మనము కోర్స్ ఇండెక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. GST 1 filing, 3B filing, payroll management, PRS, cost centers, cost category, TDS, TCS, e-way bill, e invoice, మనకి cost centers, cost categories, purchase order, sales order, godown transfer, bill of material, trading company, partnership, service company, okay. వీటితో పాటు GST, debit note, credit note, cess, additional cess, okay, VAT, multi currency, manual manufacturing, inventory management, okay, bill wise maintenance, batch wise maintenance, price list, godown transfer, interest calculation, college accounting, school accounting, groups and ledgers, voucher type keys, fundamentals of accounts, okay, about GST portal, okay. వీటన్నిటి డెప్త్ సబ్జెక్ట్తో మీకు within short term and fast track ట్రైనింగ్లో 30 డేస్లో మీకు సబ్జెక్ట్ అంతా నేర్పించడం జరుగుతుంది. మీరు ఈజీగా 25 డేస్, 20 డేస్ లోపలే అకౌంట్స్ మీద ఒక ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో బాగా మీరు ఈజీగా ఇంటర్వ్యూస్ అనేది క్రాక్ చేయగలుగుతారు. మార్కెట్లో జాబ్స్ చాలా ఉన్నాయి గైస్. సబ్జెక్ట్ నేర్చుకొని ఇంటర్వ్యూ ఫేస్ చేసే కంటెంట్ స్టూడెంట్స్ మార్కెట్లో లేరు. అది చాలా డ్రాబ్యాక్ అని చెప్పొచ్చు. మీరు 100% కోర్స్ నేర్చుకోండి, జాబ్ అసిస్టెన్స్ ఇచ్చే బాధ్యత నాది 100%. హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ మీరు సబ్జెక్టు చెప్పింది చెప్పినట్టుగా నేర్చుకున్నట్లయితే 100% మార్కెట్లో జాబ్స్ చాలా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. బట్ మీకు ఎలా ఆల్టర్ చేయాలి, ఎలా ఫిల్టర్ చేయాలి, ఏ విధంగా ఐడెంటిఫై చేయాలని చేత కావట్లేదు. సో అందుకోసం ఎవరైతే మార్కెట్లో ప్రజెంట్ సార్ నాకు బడ్జెట్ నా దగ్గర అంత లేదు, సో ఈ బడ్జెట్లో పెడితే నేను క్లాసెస్లో జాయిన్ అవుతారు, అలాంటి వాళ్ళ కోసమే just for material and certification cost 3500తో మనం సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. అవన్నీ చూసుకొని మీకు ఓకే అయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయండి. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి, ముందుగానే చెప్తున్నాను. లైవ్ అకౌంట్స్, లైవ్ సెషన్స్, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. డిసెంబర్ 24వ తారీఖున evening 8 PM to 9 PM daily 1 hour ఉంటుంది. Course duration just for 30 days ఉంటుంది. Basic to advance level training. House wives అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, ట్రైనర్స్ అయినా, లెక్చరర్స్ అయినా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్, ఇండెక్స్ నేను పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో 100% జాయిన్ అవ్వచ్చు. ఓకే, కోర్స్ ఇండెక్స్ పంపిస్తాను, డీటెయిల్స్ పంపిస్తాను, టైమింగ్, డ్యూరేషన్ అన్నీ పంపిస్తాను. అవన్నీ చూసుకొని మీకు ఓకే అయితే ఇమీడియట్గా మీరు ఎన్రోల్ అవ్వచ్చు. మళ్ళీ సార్ నేను ఇప్పుడే చూశాను, ఇప్పుడు ఈ మధ్య చూశాను, 2 డేస్ నేను చూసి ప్లీజ్ ఎన్రోల్ చేసుకోండి, బ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్ రానివ్వకండి. ఎందుకంటే ముందుగా ఇన్ఫామ్ చేస్తున్నాను. 1 వీక్ 10 డేస్ నుంచి యూట్యూబ్లో నేను అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. లైవ్స్లలో ఫ్రీ బ్యాచెస్ ఉన్నాయి, క్రిస్మస్ బంపర్ ఆఫర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే యూట్యూబ్ చేసి నేర్చుకుని అర్థం అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకు లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకునే అవకాశాన్ని ఇస్తున్నాను.
తర్వాత మన మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయండి. Tally LOKESH materials అమెజాన్లో కూడా ఉంటాయి. వాటిని మీరు పర్చేజ్ చేసుకుని ఆ మెటీరియల్స్ ద్వారా మీరు యూట్యూబ్లో 50% వరకు కంటెంట్ మీరు నేర్చుకోవచ్చు. హార్డ్ కాపీ మెటీరియల్స్ మీ ఏరియాకే వస్తాయి. ఆన్లైన్లో Tally LOKESH అని టైప్ చేయండి, మన మెటీరియల్స్ వస్తాయి. ఆ మెటీరియల్స్ ద్వారా మీరు 100% ప్రాక్టికల్గా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. త్రూఅవుట్ ఇండియా వైజ్ మనం మెటీరియల్స్ అనేది మార్కెట్లో సేల్ చేస్తూ ఉంటాం. Tally Prime with GST material ఉంటుంది, Tally LOKESH materials ఉంటుంది, వాటితో పాటు మనకు SAP సంబంధించిన మెటీరియల్స్ ఉంటుంది, అడ్వాన్స్డ్ ఎక్సెల్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ప్రాక్టికల్తో తయారు చేసిన మెటీరియల్స్. మీరు కావాలి అనుకుంటే మీరు 100% పర్చేజ్ చేసుకుని వాటి ద్వారా మీరు ప్రాక్టికల్గా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్న హౌస్ వైఫ్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ నేను పంపిస్తాను. 6302514887, 6302514887 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, హాయ్ పెట్టండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఓకే అనిపిస్తే మీరు ఇమీడియట్గా జాయిన్ అయిపోండి. ఎందుకంటే ఇంకా 3 డేస్ టైం ఉంది, 4 డేస్ ఉంటే ఆ లోపల 30 సీట్స్ కంప్లీట్ అయిపోతే నేను తీసుకోను, ముందుగా ఇన్ఫామ్ చేస్తున్నాను. ఓకే, లాస్ట్ బ్యాచెస్లో ఎవరైతే మిస్ అయి ఉంటారో ఈ బ్యాచెస్లో లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటారో వారికి ఇది ఒక అవకాశంగా నేను చెప్తున్నాను. Okay, Tally ISO certification, Tally software materials, live recording sessions, fresher resume and experience resume. Okay, so వీటితో పాటు మీకు ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, జాబ్ అసిస్టెన్సీ ఇవన్నీ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో మొబైల్ నెంబర్ 6302514887 ఇది మొబైల్ నెంబర్. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, డీటెయిల్స్ నేను డిస్కస్ చేస్తాను. మీకు ఓకే అనిపిస్తే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh.